భర్తతో కలిసి నిద్రించే ప్రతి స్త్రీ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. ఈ సృష్టిలో భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఏ ఇంటిలో అయితే భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యాన్ని గడుపుతూ ఉంటారో ఆ ఇంటిలో ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా వాటిని అంతే సంతోషంగా ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కనిపించడం లేదు. కొన్ని కొన్ని చికాకుల వలన భార్యాభర్తలు దూరం అవ్వడం జరుగుతుంది. కానీ భార్యాభర్తలు కలిసి ఉంటే వారి దాంపత్యం అనేది సుఖంగా గడిచిపోతుంది. భార్యాభర్తలు కలిసి ఒకే చోట నిద్రించాలని, అలా నిద్రించకపోతే ఏమి జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పూర్వకాలంలో మార్తాండ అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన భార్య చంద్రమతి. రాజు చంద్రమతిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. రాజుకు వారి కుటుంబ సభ్యులు ఎన్నో రాణి చిత్రపటాలను చూపించినప్పటికీ రాజుకు ఎవరూ నచ్చేవారు కాదు. ఒక రోజున రాజు చంద్రమతి చిత్రాన్ని చూడడం జరిగింది. ఆ చిత్రాన్ని చూసి రాజు చంద్రమతిని ఇష్టపడ్డాడు. తనను వివాహం చేసుకోవాలని చంద్రమతి రాజ్యానికి వెళ్ళి చంద్రమతిని మరియు ఆ రాజ్య ప్రభువును ఒప్పించి చివరికి చంద్రమతిని వివాహం చేసుకున్నాడు. రాజు మార్తాండ ప్రజలను మరియు రాజ్యాన్ని ఎంతో చక్కగా పాలిస్తూ ఉండేవాడు. చంద్రమతి రాణి అయినప్పటికీ చిన్ననాటి నుండి అల్లారుముద్దుగా పెరగడం వలన తను ఏమి కోరుకున్నా కావాలని అనుకునే మనస్తత్వం కలది. ఒక రోజున రాజు మార్తాండ రాణిగారి కోసం ఎంతో ప్రేమతో ఒక ముత్యాల హారాన్ని చేయించి చంద్రమతికి బహుమతిగా ఇస్తాడు. కానీ చంద్రమతికి ఆ హారం నచ్చదు. చంద్రమతి ఆ హారాన్ని వేసుకోదు. దాని గురించి మార్తాండ చంద్రమతిని అడుగుతాడు. ఎంతో ప్రేమతో హారాన్ని తీసుకొని వచ్చి ఇస్తే చంద్రమతి దానిని వేసుకోనని అంటుంది. అలా వాళ్ళిద్దరి మధ్య గొడవ మొదలవడంతో చంద్రమతి అనుకోకుండా ఆ హారాన్ని విసిరేస్తుంది. దానితో కోపం వచ్చిన రాజు చంద్రమతితో మాట్లాడటం మానేస్తాడు. ఆ రోజు నుండి రాజుగారు ఒక గదిలో, రాణిగారు ఒక గదిలో పడుకోవడం మొదలు పెడతారు. ఒకనాడు రాజు పక్కనే ఉన్న నగరానికి వెళతాడు. రాజు రాజ్యంలో ఏమి జరుగుతుందా అని తెలుసుకోవడం కోసం ఉదయం అంతటా తిరిగి అలసిపోయి ఉంటాడు. చివరికి రాత్రి అవుతుంది. రాజు యొక్క రాజ్యానికి చేరుకోవాలంటే అడవిని దాటి రావాల్సి ఉంటుంది.
అప్పుడు రామయ్య అనే వ్యక్తి వచ్చి రాజుగారిని తమ ఇంటికి ఆతిథ్యం తీసుకోవాల్సిందిగా కోరుకుంటాడు. రాజుగారు చేసేది ఏమీ లేక పిలిచిన అతను ఇంటికి వెళతాడు. రాజుగారు వెళ్ళగానే రామయ్య భార్య ఎంతో సంతోషించి రాజుగారికి ఆతిథ్యం తయారు చేస్తుంది. రామయ్య మరియు అతని భార్య సుశీల ఎంతో చక్కగా అన్యోన్య దాంపత్యాన్ని జీవిస్తున్నారు. రామయ్య ఏది చెప్పినా కూడా సుశీల కాదని అనకుండా ప్రతి పనిని అంతే చక్కగా చేస్తుంది. అదేవిధంగా సుశీల ఏది చెప్పినా కూడా రామయ్య అలాగే వింటున్నాడు. అది గమనించిన రాజు రామయ్యను ఆతిథ్యం స్వీకరించిన తర్వాత ఈ విధంగా అడుగుతాడు. మీ భార్యాభర్తలిద్దరూ ఎంతో అన్యోన్య దాంపత్యాన్ని జీవిస్తున్నారు. మీకు ధనం లేదు, సరైన ఇల్లు లేదు, సరైన వసతి లేదు. అయినా కూడా మీరు ఎంతో చక్కగా ఉంటున్నారు. ఇదెలా సాధ్యం అని రాజుగారు అడుగుతాడు. అప్పుడు రామయ్య ఇలా చెబుతున్నాడు, నేనే కాదు, మా ఊరిలో అందరూ ఇలాగే అన్యోన్య దాంపత్యాన్ని గడుపుతున్నాము. మాకు ధనం అనేది అవసరమే, కానీ ధనం మాత్రమే జీవితం అని అనుకోము. దానివల్లనే మేము సంతోషంగా గడుపుతున్నాము. ఉదయం లేచిన తర్వాత పనికి వెళ్ళి వచ్చిన ధనముతోనే ఇంటిని గడుపుతాము. చక్కగా రాత్రి సమయానికి ఇద్దరము కలిసి ఏమి చేయాలి అనే విషయం గురించి ఆలోచించుకుని పడుకుంటాము. ఇలా మేమిద్దరం కలిసి అన్యోన్య దాంపత్యాన్ని జీవిస్తున్నాము అని అతను చెప్పగానే రాజుగారికి ఆశ్చర్యం వేస్తుంది. అంత ధనం ఉంది, ఇంట్లో ఎన్నో వసతులు ఉన్నాయి, అయినా కూడా నేను సంతోషంగా లేను, నా భార్య నన్ను అర్థం చేసుకోవడం లేదు అని బాధపడతాడు. అది గమనించిన రామయ్య రాజుగారిని ఇలా అడుగుతాడు, రాజా, నేను మిమ్మల్ని అడగవచ్చో లేదో నాకు తెలియడం లేదు, కానీ నేను మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి నాకు ఒక సందేహం ఉంది. మీరు ఏ విషయం గురించి బాధపడుతున్నారు అని అడగగానే రాజు రామయ్యకు ఈ విధంగా చెబుతాడు, నేను నా భార్యను ఎంతో ప్రేమించి వివాహం చేసుకున్నాను. తను కూడా ఒక రాజ్యానికి రాణి. తను నేను రాజ్యపాలన చేయడంలో ఎంతో చక్కగా సహకరిస్తూ ఉండేది. ఆ విధంగా ఇది వరకు మీద నేను రాజ్యాన్ని ఇంకా బాగా పాలిస్తున్నాను. మంచి మంచి ఆలోచనలతో నాకు చాలా బాగా సహాయం చేస్తూ ఉండేది. కానీ ఈ మధ్యన ఒక వివాదం కారణంగా తను నేను దూరంగా ఉండవలసి వచ్చింది అని రామయ్యకు చెబుతాడు.
అప్పుడు అది అర్థం చేసుకున్న రామయ్య, రాజా, భార్యాభర్తలు ఎప్పుడూ కూడా దూరంగా ఉండకూడదు. అలా దూరంగా ఉంటే కనుక ఇంటిలో సంతోషాలు ఉండవు, సుఖశాంతులు ఉండవు, ధనం ఉండదు. ఇవన్నీ ఎందుకు, మనకి మనశ్శాంతి అనేదే ఉండదు. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసే ఉండాలి. మీరు ఈ విషయం గురించి ఒకసారి రాణిగారితో మాట్లాడండి. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోండి. మీకు చెప్పే అంతటి వాడిని కాదు. నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి అని చెబుతాడు. దానికి రాజు, నువ్వు చెప్పినది నాకు బాగా అర్థమైంది. ఇక నేను పడుకుని ఉదయమే బయలుదేరుతాను అని చెప్పి రాజు ఉదయమే రాజ్యానికి బయలుదేరుతాడు. రాణితో మాట్లాడదామని అనుకుంటాడు. కానీ నేను ఎందుకు మాట్లాడాలి అనే ఉద్దేశంతో మానుకుంటాడు. ఒక పక్కన రాణి బాధపడుతూ ఉంటుంది. ఇది వరకు నేను నా భర్తతో కలిసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. ఆయన తీసుకొచ్చిన ముత్యాల హారాన్ని నేను కాదని అనకుండా ఉండాల్సింది. రేపు వెళ్ళి ఆయనకు క్షమాపణ చెప్పి ఇది వరకులాగా మళ్ళీ నా భర్తతో కలిసి రాజ్యాన్ని సుభిక్షంగా పాలించాలని ఉంది అని ఆలోచించుకుంటూ నిద్ర పట్టక తన గది బయట తిరుగుతూ ఉంటుంది. ఈరోజు ఆ రోజు రాత్రి రాజుగదిలో పడుకుంటాడు. రాజును చంపాలని కొంతమంది దుండగులు రాజుగారి గదిలోకి చొరబడతారు. గది బయట తిరుగుతున్న రాణికి రాజుగారి గదిలోకి ఎవరో వెళుతున్నట్లు అనిపిస్తుంది. వెంటనే చంద్రమతి రాజుగారి గది లోపలికి వచ్చేటప్పటికీ ఆ దుండగులు రాజుగారిని చంపడానికి ప్రయత్నించబోతుండగా చంద్రమతి రాజ్యంలో ఉన్న భటులను పిలిపించి ఆ దుండగులను పట్టిస్తుంది. తర్వాత రాజుగారు ఆ దుండగులకి మరణశిక్ష విధిస్తారు. తర్వాత మార్తాండ చంద్రమతి దగ్గరికి వస్తాడు. జరిగిన విషయం తలుచుకుని చంద్రమతికి క్షమాపణ చెబుతాడు. రాత్రి నువ్వు ఆ దుండగులని చూడకపోతే ఈ రోజున నేను ఉండేవాడిని కాదు. ఈ రాజ్యం, రాజ్య ప్రజలు ఏమైపోయేవారు? తలుచుకుంటేనే భయం వేస్తుంది. నాకు మొన్న రామయ్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా దూరముగా ఉండకూడదు. భార్య ఒక చోట, భర్త ఒక చోట పడుకోకూడదు. ఏమి ఉన్నా లేకున్నా కూడా భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటే వారి దాంపత్యం అనేది సాఫీగా ఉంటుంది. అలా కాకుండా భర్త దూరంగా ఉంటే ఆ ఇంటిలో సుఖ సంతోషాలు ఉండవని రాత్రి నాకు అర్థమయ్యింది అని చెప్పగానే రాణి చంద్రమతి కూడా నేను కూడా ముత్యాల హారాన్ని విసరకుండా ఉండాల్సింది అని చంద్రమతి మార్తాండాకి క్షమాపణ చెబుతుంది. ఆ విధంగా మార్తాండ, చంద్రమతి ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకొని ఆ రోజు నుండి రాజ్యాన్ని ఎంతో సుభిక్షంగా పాలించడం మొదలుపెట్టారు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.